ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
మీకు మరి ఒక మంచి ఆ పురాణ సంబంధమైనటువంటి యొక్క గజేంద్ర మోక్షము అనబడేటువంటి దాని అంతరార్థాన్ని శ్రీ సాముల వారు వినిపిస్తారు.
భాష రామచంద్రరాజు.
మన రామచంద్ర స్వాముల వారు లేని ఎరుక ఎరుక ఎట్లయింది అనే ఉద్దేశంతో మనకు చక్కని వివరణలు దానికి ఉపమాన ఉపమేయాలు ఇచ్చాడు. దానికి తోడు ఇంకొకటి కూడా చెప్పాలనుకో సమయం లేక చెప్పలేకపోయాడు. మరి లేని ఎరుక ఏ విధంగా ఉందంటే, తొలికారు మెరుపు కైవడి పొదుపుగా నీళ్ళందు దోచు బుగ్గల రీతిన్ అలా సూర్య కిరణమందున నీళ్ళంబలనే ఎరుక కనిపించునయ్యా, అంతలో ఎచ్చట కనిపించదయ్యా. కలకాలము రీతి కలిగిందది ఎరుక తిలకింపు పవలు రాత్రి తిరుగు విధమున కనిపించునయ్యా, అంతలో ఎచ్చట కనిపించదయ్యా అని మనకు కృష్ణదేశిక ప్రభువు వాళ్ళు సెలవిచ్చారు. మరి ఎట్లా అంటే తొలకారం మెరుపు కైవడంటే తొలకరి చినుకులు పడినప్పుడు మబ్బులు పడితే ఆ లేని మబ్బులలో ఎట్లా వచ్చి ఒక తీగ మెరుపు వచ్చి ఎట్లా లేకుండా పోతుందో, ఈ ఎరుక కూడా ఈ విశ్వంలో ఏదైనా కానీ మనం కానీ ఏదైనా కానీ ఎల్లవేళలా నిలిచి ఉండేది కాదు. ఆ మెరుపు ఏ విధంగా వచ్చిపోతుందో, సూర్యకిరణాలలో నీళ్లు పడి ఒక ఇంద్రధనుస్సు ఏ విధంగా ఏర్పడి పోతుందో, ఈ ఎరుక కూడా అంటే మనము కూడా ఈ జీవరాశి కూడా కనపడే సమస్త ప్రకృతి అంతా కూడా అవి ఏ విధంగా పోతాయో ఆ విధంగా పోతాయని చెప్పి మనకు కృష్ణదేశిక ప్రభువులు వారు మనకు సెలవు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు మనకు రామచంద్రరాజు వారు చాలా చక్కగా సెలవు ఇచ్చారు. మరి ఒక విధంగా చెప్పండి, గురు శిష్య సంవాదములో భాగవతములో అష్టమ స్కందములో ఒక పరీక్షిత్తు మహారాజుకు శుక మహర్షికి జరిగిన సంవాదము, అది గురు శిష్య సంవాదం కిందగా మనం ఖచ్చితంగా జమ చేసుకోవాలా. మరి అటువంటి ఒక గురు శిష్య సంవాదం మనం కొంచెంసేపు మాట్లాడుకుందాము. ఏ విధంగా వాళ్ళిద్దరికి జరిగింది అంటే, భాగవత భారతంలో, ఇది భారతంలో అంశమైతే భాగవతంలో పుణ్యాత్ముల ఘట్టంలో దాన్ని అక్కడ అష్టమ స్కందంలో అక్కడ చూపించి పోతన గారు బొమ్మర పోతన గారు రాశారు కాబట్టి ఇది భాగవతం అనే చెప్పుకోవాల్సి వస్తుంది, పుణ్యాత్ముల కథ కాబట్టి. ఆ పుణ్యాత్ములు ఎవరంటే భారతంలో ఉన్నటువంటి పాండవులు, పాండవులలో అర్జునుడి కొడుకైన అభిమన్యుడు, అభిమన్యుడి కొడుకైన పరీక్షిత్తు అన్నమాట.
అభిమన్యునికి ఉత్తరకు పుట్టిన కొడుకు పరీక్షిత్తు. ఆ పరీక్షిత్తును కూడా ఒక ద్రోణుని కొడుకు అశ్వత్థామ సంపాలని చూస్తే కృష్ణుడు అడ్డం పెట్టి గర్భంలో ఉన్న వాడిని పరీక్ష ద్వారా నిలబెట్టి ఆయన జన్మించాడు కాబట్టి వాళ్ళ తల్లి గర్భం నుంచి పరీక్షిత్తుని నామకరణం చేశారు. ఆ పరీక్షిత్తు ఎప్పుడైతే అభిమన్యుని తర్వాత ఎవరు రాజు లేడు కాబట్టి ఈ శ్రీకృష్ణుడు కానీ పాండవులు కానీ వాళ్లకు ఈ యొక్క ప్రపంచం నుంచి వీడిపోతా ఉండి ఆ పరీక్షిత్తు పట్టం కట్టి వాళ్ళు ఈ యొక్క కైవల్యం చెందిన తర్వాత ఈ రాజు సక్రమంగా పరిపాలన చేస్తూ ఉండగా ఆయన అరణ్యానికి వేటకు పోతాడు. మృగాలను క్రూర మృగాల నుంచి మనుషులను కాపాడేకి పరీక్షిత్తు వేటకు పోతాడు. వేటకు పోతే అక్కడంతా వేటాడి మిట్ట మధ్యాహ్నం అయితే నీళ్లు దప్పికైతే ఒక ముని ఆశ్రమానికి పోతాడు. ముని ఆశ్రమం అట. ఆ ముని ఒక విధంగా చెప్పాలంటే ఖచ్చితంగా శమీకుడు అని ఒక మహాముని అక్కడ తపస్సు చేసుకుంటూ అడవిలో కందమూలాలు తిని శిష్యులతో ఉంటాడు. ఆ ముని నీళ్ళు అడిగితే ఆయన ధ్యానంలో ఉండి పలకకుండా ఉంటే ఈ రాజుకు కోపం వచ్చి అటు తేరి పార చూస్తే ఒక చచ్చిన శవంలాగా ఉండే పాము కనపడుతుంది. ఆ పామును తీసుకొచ్చి మెడకేస్తాడు. మెడకేసిన తర్వాత ఆయనకు ఏం తెలియని స్థితిలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఉంచి కదలలేని స్థితిలో తన శిష్యులు చూసి భయపడి రాజుకు భయపడి ఊరుకుండే తన కొడుకు శృంగి అనే ఉంటాడు అనమాట. ఆ శృంగి వస్తానే ఆ శృంగికి మీ నాయనకి ఇట్లా పామున్న రాజు మెడలో వేసిపోయినాడు చచ్చిన పామునంటే ఆ తండ్రి యొక్క స్థితిని చూసి ఈయన బాధపడి ఎవరైతే నా తండ్రికి మెడలో చచ్చిన పామును చుట్టాడో అదే పాముతో వారం లోపలనే ఆ పాము కాటు అతని ప్రాణాలు బలి ఉంటుంది అని చెప్పి శాపం పెడతాడు. అంతలో ఆ శృంగి అనే మహానుభావుడు తేలి వారు చూసి లేచి ఎక్కడైతే ఆ నిద్రావస్థ అనే ఒక తన నిద్రావస్థ కూడా కాదు, తన యొక్క యోగములో నుంచి లేచి చూస్తే ఆ కొడుకు శపించిన రాజును శపించిన విధం చూస్తే ఇది మంచిది కాదు, తండ్రి లాంటి వాడు మనకు రాజు, రాజ్యానికి తన రాజు లేకపోతే తండ్రి లేని పిల్లల్లాగా అనాథలం అవుతాము, ఇది తప్పు, ఇది మంచిది కాదని చెప్పి తన శిష్యులతో పంపిస్తాడు అన్నమాట. ఆ రాజుకు ఏదో దానికి ఉపాయం చూసి దానికి ఏదైనా కనుక్కోమని పెద్దల ద్వారా పుణ్యాత్మల ద్వారా తెలుసుకోమని చెప్పి ఆ పాపం యొక్క శాపం యొక్క పాపం ఏదలు ఏదలుగా గుర్తించమని చెప్పి ఆ రాజుకు చెప్పంపుతాడే శృంగి అని శమీకుడు అనమాట. ఆ శమీకుడు పోతే ఆ పోయి ఆ యొక్క శమీకుని శిష్యుడు పోయి ఆ రాజుకు తెలియపరుస్తాడు, ఇట్లా మా యొక్క గురువు గారి కుమారుడు మీకు శాపం పెట్టాడా, వారం రోజులు మీరు చనిపోతారు అని శాపం పెట్టాడు, దీనికి ఏమైనా ఉపాయం తెలుసుకొని మీరు తిరిగి ఈ రాజ్యాన్ని ఏలి ప్రజలందరినీ కాపాడే వంతు మీరు కాబట్టి తెలియజెప్పమని మా యొక్క గురువు గారు చెప్పారని చెప్తే ఆయనకు ఏమాత్రం కోపం రాలే. ఎందుకు కోపం రాలేదంటే పుణ్యాత్మల వంశంలో పుట్టినాడు కాబట్టి ఆయన తిరిగి చూసుకున్నాడు, నేను చేసిన పని ఏమీ చేస్తే నేను చేసిన తప్పు కదా, ఆ ముని ఎక్కడో ధ్యానంలో ఉండే మహనీయునికి నేను చేసిన అపరాధానికి నాకు తగిన శిక్ష పడింది, నేను చావకముందే నేను జీవన్ముక్తుని కావాలి అనే ఉద్దేశంతో ఏమి అని చెప్పి తన పెద్దలు తలుచుకున్నారు. ఆ యొక్క కృష్ణ పరమాత్ముని యొక్క శిష్యులు కాబట్టి వాళ్ళ యొక్క పుణ్యాన వాళ్ళు తలుచుకొని ఒక ఈ యొక్క శుక మహర్షిని వాళ్ళు తలుచుకుంటే ఆ మహర్షి ఉత్పన్నమై ఆయన ప్రత్యక్షమై ఎక్కడో ఈయన ఏం చేశాడు? ఎవరో పరిచిత్తు సర్వం రాజ్యం అంతా వదిలిపెట్టి యమునా నది ఒడ్డుకు పోయి గుర్రం ఎక్కి ఉన్నప్పుడు ఆ శుక మహర్షి ఆయనకు ఎదురవుతాడు. ఎదురైతే ఈయన ఎవరో మహానుభావుడు ఆయన నమస్కారం చేసి, ఏమి దీని స్వామి, నన్ను కడతెచ్చే మార్గం చూడు స్వామి అని చెప్పి గుర్రం నుంచి గుర్రం డెక్కలో ఒక కాలు కుడి కాలు తీసి పైకి పెట్టి ఎడమ చేత్తో కళ్ళెం పట్టుకొని కుడి చేత్తో చండ్రకోల పట్టుకొని దిగేటప్పుడే ఒక కాలు పైనుంది, ఒక చేయి పైనుంది, ఒక కాలు ఎడమ కాలు డెక్కలో ఉంది, ఎడమ చేతిలో కళ్ళెం ఉంది. ఉండగానే ఆ పరమ ఆ యొక్క శుక మహర్షి ఖచ్చితంగా ఆయన సూచన చేశాడు. ఉండగానే ఏమి సూచన చేశాడు ఏమో, వారం రోజులు ఆ ఒంటి కాలిపోయిన ఒంటి చేత్తో నిలబడుకుని అట్లే ఉండి ఆయన చెప్పిన వాక్కులన్నీ విని తరించినాడని మనకు భాగవతంలో నిశ్చిప్తం చేసి పెట్టాడు మనకు పోతనామాత్యుడు. అటువంటి మహనీయుని కథ మనం తెలుసుకున్నాం. ఏం చెప్పాడు ఆయన? ఆయన ఎన్నో కథలు చెప్పి ఆ వారంలో నీకు ఒక కథ చెప్తాను, ఇది ఒక నీకు విను, నీకు తరించే మార్గం తెలుస్తుంది నాయన అని చెప్పినాడు. ఏం చెప్పినాడు? గురువు చెప్పేది మాత్రమే వింటున్నాడు కానీ నేను ఒంటికాల మీద ఉన్నానే అనే భావన లేదు. తను గురువు మీదనే చింత పెట్టాడు. మనము కూడా గురువు చెప్పే వాక్కులకు ఆ విధమైన ఉద్దేశంతో ఉంటే మనకు కూడా తరించే మార్గం దొరుకుతుందని ఈ కథ ద్వారా మనకు తేటతెల్లమవుతుంది. ఏమి చెప్పినాడు అప్పుడు? నేను గజేంద్ర మోక్షం అనే ఒక కథ చెప్తాను తండ్రి. ఆ ఒక ఏనుగుకు ముసలికి జరిగిన సంవాదం, యుద్ధము, దానికి నేను చెప్తాను వినమంటాడు. ఏంది స్వామి? అప్పుడు పరిస్థితి ఏమడుగుతాడు శుకుణ్ణి? స్వామి ఇక్కడ ఇదేమో నీళ్ళల్లో ఉంటుంది, అదేమో అడవిలో ఉంటుంది, ఎట్లా ఉంటుంది అంటాడు. దానికి ఒక పద్యం అన్నమాట. నీరాట వనాటమునకు పోరాటం ఎట్లు కలిగే పురుషోత్తము చేయని ఆరాటం ఎట్లు మాలను ఘోరాటమిలోని భద్ర కుంజరమునకు అని పద్యం చెప్పినాడు. ఏమి దాని అర్థం అంటే, అది అడవిలో ఉండిపోయే ఏనుగు, ఇది ఆ ముసలి నీటిలో ఉంటుంది, ఎట్లా జరిగింది స్వామి యుద్ధము అని ఆ పద్య రూపంలో ఆయన అడిగినాడు అన్నమాట. శిష్యుడయ్యి గురువుని అడిగినట్టు అడిగినాడు. అప్పుడు ఆ గురువు ఏం చెప్పినాడంటే, నాయన నేను చెప్పేది ఆశాంతము, శ్రద్ధగా విను, వింటే నీకు అర్థమవుతుంది తండ్రి అని చెప్పి ఆశీర్వదించి చెప్పాడు. ఏం చెప్పినాడు? మానస సరోవరం అనే ఒక సరోవరములో ముసలి ఒకటి స్థానం ఏర్పరచుకొని అది అక్కడ దొరికినది ఏదైనా తింటూ ఎవరక్కడ
నెక్స్ట్ మళ్ళీ ఇస్తారు టైము.
అట్లనా కొంచెంలోనే పోతుందంతే, తొందర ఏం లేదు.
సరే.
మధ్యలో ఆపితే కొంచెం బాను, దయచేసి మీరు నన్ను మన్నించాలని కోరుకుంటున్నాను.
ఎందుకంటే మధ్యాహ్నం ఆపితే ఇది అటు ఇటు కాకుండా పోతుంది. అప్పుడు ఏం చెప్పినాడు శుక్రుడు, నేను చెప్పేది విను తండ్రి అని చెప్పి, అదేమో అడవిలో ఏనుగుల గుంపుతో ఉంది, మగ ఏనుగు రాజై ఉంది వాటికి. అది ఏం చేసింది, అడవిలో అంతే మొక్కలు మాకు ఇంచుకొని తింటూ నీళ్లు తప్పిగండి నీళ్ల కోసం వచ్చేసి ఆ ఒక ఆ మానస సరోవరం అనే ఒక సరోవరంలో వచ్చి అక్కడ వాలింది. వాళ్తాన్ని గుంపులు మందితో వాళ్తాన్ని దాని గుంపులతో వాలింది. తన బిడ్డలు భార్య బిడ్డలతో వచ్చి వాలింది. అక్కడ వాళ్తాన్ని ఏమైంది, ఆ యొక్క సరస్సులో దాగిన ముసలి వచ్చేసి అన్నింటిని వదిలి ఆ రాజైన మగరాజైన ఆ యొక్క కుటుంబానికి పెద్ద అయిన ఏనుగు కాలు పట్టేసింది. పట్టేస్తే అమ్మ అని పిలిస్తే మిగతా వెంటనే పారిపోయినాయి, గట్టెక్కి పారిపోయినాయి. ఇదేమో అక్కడ ఏంది, కొన్ని వేల ఏళ్ళు యుద్ధం జరిగిందట. ఇది సాక్షాత్తు ఆ పోతన మాత్రం దాంట్లో రాశాడు. వేల ఏళ్ళు యుద్ధం జరిగిందట ఆ ముసలికే ఏనుగుకు జరిగితే ఈ చేత ఎంత ఇంకుకోవాలంటే బలమైంది కదా ఏనుగు, ఎక్కి దానికి బయటపడాలని వచ్చి అది ఇది బయటికి రావాలని వచ్చి అది లోపలికి దిక్కుపోతుంది. కాగా దాని బలం అంతా సచ్చింది అన్నమాట, ఏనుగు బలం చచ్చింది. అప్పుడు దానికి ఏం కనపడినాడు, ఏమో దేవుడు కనప కనపడితే తప్ప నన్ను రక్షించే మార్గం లేదురా అని చెప్పి అప్పుడు యవ్వని చే జనించని మన అందరికీ ఆ పద్యం వస్తుంది. యవ్వని చే జనించు జగమేవని లోపల నుండు లీనమై యవ్వని ఎందు నిందు పరమేశ్వరుడు ఎవడు, మూల కారణం ఎవడు, అనాథ మధ్య దేవుడు ఎవడు, సర్వం తానయ్య ఉండు వాడెవడు, వారి ఆత్మభో ఈశ్వరునే శరణము లేదన్నాడు. కానీ ఈశ్వరునితే విష్ణువు కాదు, బ్రహ్మ కాదు, ఈశ్వరుడు ఒక శివుడు కాదు, ఎవరిలో ఆ పరమేశ్వరుడైన ఈశ్వరుని నేను వేస్తానని అన్నాడు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగినట్టు లోకంబకు పెంజీకటి కవ్వలనేవాడు ఏకాకృతి వెలుగును అతనిని సేవిస్తున్నాడు. ఆ ఆ రూపంలో ఉన్నవాడు ఒక గురువు తప్ప ఏం కాదు, ఏ రూపము లేనటువంటి వాడు గురువు. ఆ గురువును వేడుకుంటానన్నాడు. అప్పుడు ఏం జరిగినాడంట, ఒక ఎవరే దేవతలు ఎవరైనా మమ్మల్ని పిలిచలేదు కదా, మాకేం పడింది అని చెప్పి త్రిమూర్తులలో ఇద్దరు కానీ ఒక విష్ణువు తప్ప మిగతా దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతలు మమ్మల్ని కోరలేదు కదా అని చెప్పి ఎవరంతా వాళ్ళు ఊరికనే ఉన్నారు. అప్పుడు విష్ణువు లక్ష్మీదేవితో సరసాల పాలు ఆడుతూ వైకుంఠంలో ఉన్నాడు. ఆ పద్యం మనకి ఇప్పుడు అప్రస్తుతము, ఎందుకంటే మనం తక్కువ ఉంది టైము. అది అలవైకుంఠపురములు అనే పద్యం ఉంది, మీకు చెప్పాలని కోరితే చెప్పగలను నేను. అట్లా ఆ విధంగా లక్ష్మీదేవితో సరసాలాపాలనే టైంలో ఈయన మొరపెట్టుకున్నాడు. ఎవరో గజేంద్రుడు అనే ఒక ఏనుగు మొరపెట్టుకుంటే అప్పుడు అది ఆయన ఆ లక్ష్మీదేవి దగ్గర సరసలాపాలనే టైంలో ఆయనకు వినపడింది, ఈ ఆర్తనాదం వినపడింది. వినపడినప్పుడు ఏం చెప్పాడు, ఆ లక్ష్మీదేవికి చెప్పలే. తన యొక్క వాహనం ఉంది కదా, పచ్చి వాహనం గరుత్మంతుని చెప్పలే, శంకు చక్రాలు తీసుకోలే, పరివారానికి చెప్పలే. లాస్ట్ కు ఆ అమ్మాయి పైకి చెంగు పట్టుకున్నాడు. ఆ పైకి చెంగు విడువలే, లక్ష్మీదేవికి చెప్పకుండా ఆ పైకి చెంగు పట్టుకుని విడువలే, వచ్చేసినాడు.
వచ్చేస్తున్నాడు. వచ్చేసంటే ఆ స్వర్గంలో వైకుంఠంలో ఉన్న వాళ్ళు ఏం బయట పోతున్నాడే విష్ణు అని చెప్పి చూస్తా ఉన్నారు. ఎక్కడైతే గజేంద్రుడు పొగిడినాడో తన గురించి, స్వామి మీరే నాకు రచ్చన్నాడు, వచ్చి ఆయన కాపాడాడు. కాపాడి ఏం చేశాడు? ముసలిని ఖండించినాడు అనమాట. మరి దీన్ని అంతరార్థం మనం తెలియాలి. కొద్దిగా అది ఏదో ముసలిని చంపేసినాడు, ఏనుగును రక్షించినాడు, అది బతికిపోయింది. మరి ఇది అది కాదు. ఏనుగు అంటే అహంకారం అనేది ఏనుగు. మనలో ఉండే అహంకారమే ఆ ఏనుగు, మనలోని మమకారమే ముసలి. ఆ ముసలి వాడు ఏం చేసినాడు? ఈ మనిషి అనేవాడు అహంకార మమకారాలు కలిగి ఉన్నాడు. ఆ ఏనుగు మమక మమకారం అనే ముసలితో కలిగి ఉన్నాడు. ఏం మమకారం అంటే భార్య పిల్ల మీద, తాను సంపాదించిన డబ్బు పైన అవన్నీ ఆశలు పెట్టుకొని జీవిస్తూ ఉన్నాడు. ముసలి వాడైనాడు. ఆ మమకారం వీడికి పోలే, ఆ సంసారమైన మమకారం పోలే, ఆ భార్య పిల్లల మీద, ఆ ధనం పైన, ఇంటి పైన పోలేదు. ఆ వాడు ఏం చేస్తాడు? మిగతా తన తన భార్య, కొడుకులు, కూతుళ్ళు, వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ ముసలివాడు లేలేకుండా ఉన్నాడు. ఎవరన్నా నాకు దిక్కంటే నాకు దేవుడు తప్ప ఎవరు దిక్కులేరు. హరి అంటే గురువే అనమాట మనకు. ఆ హరిని తెలుసుకున్నాడు. అప్పుడు ఆ హరి వచ్చే చేసినాడు, విన్నాడు అనమాట. మరి ఈ నుండి హరికి ఎట్లయిన పట్టింది అని శ్రీనాథుడు కోటలు అడిగితే, ఇప్పుడు ఒక ఇంట్లో ఒక అమ్మ ఉంది, పని చేసుకుంటుంది, పసిబిడ్డ ఉంది. ఆ అమ్మకు పసిబిడ్డ ఊయల్లో ఏడిస్తే ఆ అమ్మకు పని చేసుకుంటే వినపడుతుందా లేదా? ఆ ఇంట్లో వినపడుతుంది. అట్లనే ఈ యొక్క విష్ణు ఎవరంటే ఈ యొక్క మొత్తం అంతా విశ్వాన్ని అంతా తన ఉదరములో బ్రహ్మాండ బాంధవాలు పండించుకున్నవాడు. ఇదంతా తన ఇల్లు. మరి ఆ విష్ణు అనే గురువుకు తన శిష్యులు ఎవరైనా కోరితే వినపడదా? ఆ విధంగా ఈ యొక్క అర్భకుడు అరిస్తే ఆయన వినపడొచ్చి ఈ యొక్క మమకారం అనే ముసలి వరే నేను నీవు నీవనుకున్నాను రా, వీళ్ళందరూ నీ వాళ్ళు నా వాళ్ళు, నాది సంపాదన అనుకుంటున్నావు, ఇదంతా నీది కాదురా, వాళ్ళ పనులు వాళ్ళు నిమగ్నమైనారు, నీకేం వాళ్ళపైన మమకారం ఉంది, నీకు వాళ్ళపైన ఉంది, వాళ్ళ పని మీద లేదు, అది ఖండించుకోవాలని ఆ మమకారాన్ని ఆ గురుదేవుని రూపంలో వచ్చి ఆ శిష్యుని మమకారాన్ని ఖండించినాడు. ఆ మమకారమే ముసలి, అహంకారమే ఏనుగు. ఆ నేను అనే అహంకారం పోయి ఈ మమకారం అనే ముసలి పట్టు పోతే ఎవరికైనా కానీ తప్పనిసరిగా గురుకరణ కలిగితే తరించే మార్గం దొరుకుతుంది. దీని అంతరార్థమని చెప్తూ సెలవు తీసుకుంటూ మీకు అందరికీ నమస్కరిస్తూ అధ్యక్షుల వారికి అప్పగించడమైనది.
ఇప్పుడు మరి గజేంద్ర మోక్షము అనేటువంటి యొక్క పురాణాలలో ఏవో రాస్తున్నారు, దా వాటి నుంచి ఏమొస్తుంది అనేటువంటి యొక్క విషయం అయితే మనం అంటున్నాం. కానీ వాస్తవంగా ఈ BHODHA నిగూఢమైనటువంటి అర్థాలతో పురాణాల్లో పెట్టినారు అన్న సంగతిని మనం గ్రహించాలని కోరుకుంటున్నాను.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.